పూర్వపు విద్యార్థుల కలయికలో ఓవైపు ఆనందం పంచుకుంటూనే మరోవైపు తొమ్మిది మంది స్నేహితులను కోల్పోయామంటూ బాధను దిగమింగుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు తొంభై మూడు మధ్య కాలంలో శ్రీకాకుళం జిల్లా హిరమండలం జూనియర్ కళాశాలలో చదివిన పూర్వ విద్యార్థుల ఐదో వార్షికోత్సవం అట్టహాసంగా నిర్వహించారు. శ్రీకాకుళం నగరంలోని మీనా కృష్ణ ప్లాజాలో చేపట్టిన ఈ కార్యక్రమానికి రాష్ట్రంతో పాటు తెలంగాణ, ఒడిశా రాష్ట్రాలకు చెందిన యాభై మంది పూర్వ విద్యార్థిని విద్యార్థులు కుటుంబాలతో సహా హాజరై మేము స్నేహితులమంటూ సందడి చేశారు. ఆట పాటలతో హల్చల్ చేశారు. నాలుగు పదులు దాటిన మహిళలు ఇంటర్ చదువుతున్న సమయంలో డాన్స్ చేయడంతో చూసిన ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులంతా ఫిదా అయ్యారు. టాలెంట్ ఎవరి సొత్తు కాదని నిరూపించారు. ఈ సంతోషంలో తమతో చదువుకున్న తొమ్మిది మంది మిత్రులను కోల్పోవడంతో బాధపడుతూ వారికి ముందుగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారితో ఉన్న స్నేహ బంధాలను నెమరు వేసుకున్నారు. వారణాసి రాజారెడ్డి కోఆర్డినేషన్లో నిర్వహించే ఈ పూర్వపు విద్యార్థుల కలయికతో మధుర జ్ఞాపకాలను పంచుకున్నారు. కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమం ప్రతి ఏడాది ఆగస్టు మొదట్లో నిర్వహించాలని ఈ సందర్భంగా తీర్మానించుకున్నారు. మంచి చెడులను నెమరువేసుకుంటూ ఆనంద బాష్పాల మధ్య ముందుకు సాగారు. ముప్పై ఒక్క ఏళ్ల స్నేహ బంధం ఇకపై కూడా కొనసాగిస్తామని కార్యక్రమ నిర్వాహకుడు వారణాసి రాజారెడ్డి భరోసానిచ్చారు. తరగతిలో గతంలో ఏ విధంగా అయితే కూర్చున్నామో ఈ కలయిక ద్వారా అదే జ్ఞాపకాలతో ముందుకు సాగడం నిజమైన స్నేహమంటూ పలువురు ప్రశంసించుకున్నారు. పూర్వపు విద్యార్థినీల కుటుంబ సభ్యులు కూడా కొందరు మాట్లాడుతూ స్నేహమంటే ఇలా ఉండాలని ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో పూర్వపు విద్యార్థులు బాలరాజు, బూర్ల శ్రీనుతో పాటు వివిధ ప్రాంతాల్లో వేర్వేరు రంగాల్లో స్థిరపడిన వారు పాల్గొన్నారు. పూర్వ
కుమారి అంతే.
అంతే డౌటా?
అంటే డౌట్ అంటే ఎవరున్నారట?
డౌటా?
ఎంతమంది రా? ఎంతమంది?
కొడుకు మణికంఠ, వాడు భువనేశ్వర్లో సెంచరీ యూనివర్సిటీలో ఫైనల్ ఇయర్ చదువుతాడు ఇంజనీరింగ్. ఇకపోతే నాకు సరిగ్గా మాట్లాడలేదు.
నీకు మాట్లాడరాదా?
ఫస్ట్ ఫంక్షన్ రెండు వేల పదిహేడులో వైజాగ్ జరిగింది. అప్పుడు చాలా నెంబర్లు కళ్ళ కలగలేకపోయాం, వచ్చారు. సెకండ్ ఫంక్షన్ సేమ్ ఇదే ప్రయత్నం చేసాం, శ్రీకాకుళంలో చేయమని డిమాండ్ చేశారు. బాగుంది, ఎక్కువ కొంచెం మాట్లాడుకుంటున్నాం.
సార్ ప్లీజ్ అందరూ ఒక పది నిమిషాలు వినండి ప్లీజ్.
రెండు వేల పద్దెనిమిది శ్రీకాకుళంలో చేసాం, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో చేసాం. తర్వాత కరోనా కరోనా వల్ల చేయలేకపోయాం. తర్వాత ఎలా చేస్తాం ఫంక్షన్, ఎక్కడ చేస్తాం అంటే అప్పుడు ఈ మూడు ఫంక్షన్లు కంప్లీట్ చేసుకుంటే ఈ కళ్యాణం హిరమండలం వాళ్ళు మెయింటైన్ చేస్తాం. అందరి మా క్లాస్మేట్ కావ్యకృష్ణ వాళ్ళు మేము సపోర్ట్ చేస్తాము, డబ్బులు సమస్య కాదు, మాకు రూపాయి అడ్వాన్స్ ఇవ్వద్దు, మీరు చెయ్యండి, బాకీ ఉంటే తర్వాత చూసుకొని సపోర్ట్ చేసిన తర్వాత ఈ ఫంక్షన్ ఈ ఫంక్షన్ సక్సెస్ అయ్యింది. అప్పుడు డిసైడ్ అయ్యాం, డబ్బులు లేకుండా ఫంక్షన్ చేయాలని సపోర్ట్ చేస్తున్నారు, ఇక్కడ చేస్తున్నాం. జీవితంలో వీడు నాకు అన్యాయం చేసాడు. ఇవన్నీ వాడు ఏం చెప్పాడంటే, రెడ్డి ఫంక్షన్ ప్రతి సంవత్సరం జరగాలి, డబ్బులు లేకపోతే చర్చి కింద కూర్చొని పది మంది పాస్టర్లు పద్దెనిమిది ఫంక్షన్ ఆగదు, రానన్నోడు అహంకారాన్ని వదిలి వచ్చినోడే మన మనిషి. నాకు బైబిల్ అదే చెప్తుంది, నువ్వు నమ్ము నాతో రా అన్నాడు. వీడి వల్ల ప్రతి సంవత్సరం ఫంక్షన్ కోసం నేను పొరపడుతున్నాను. ఫస్ట్ ఫంక్షన్ చేసినప్పటికీ వీళ్ళిద్దరు చనిపోయినారని వీడు వన్ హండ్రెడ్ చెప్పాడు. చెప్పిన ఫస్ట్ ఫోటో ఇవి పెట్టాం. ఫంక్షన్ చేసిన వెంటనే విశాలాక్షి చనిపోయింది. విశాలాక్షి చనిపోయిందంటే మీరు దయచేసి రికార్డింగ్ చేస్తున్నారా? ఓకే. ఆవిడ కార్యక్రమం మంజు, శివాజీ మంజు, ఇప్పుడు పేర్లు మనకి పాతింటి పేర్లు కంటిన్యూ అవుతున్నాం. వెళ్ళాం, ఆర్థిక సాయం చేసాం. తర్వాత ఫంక్షన్ మనం కంటిన్యూ ఫస్ట్ ఫంక్షన్ వచ్చాడు జీవి, తర్వాత చనిపోయినాడు వీడు జీవి. తర్వాత కరోనాలో ఇద్దరు చనిపోయినారు. వీళ్ళిద్దరు ఈ కార్యక్రమాలు మూలమే రావట్లేదు, వీళ్ళే నాకు కుడి అన్నమాట. వాసులు మీకు తెలుసు. దీని కాక ఇంకో ప్రశ్న ఉన్నాడు, అందులో వెంకటగిరి ఫోటో లేదు. ముప్పై సంవత్సరాల క్రితం మా క్లాస్మేట్ హైదరాబాద్ లో పాలిటెక్నిక్ చదువుతుంది, రోడ్డు మీదకి తప్పాడు. ఈ రోజు వరకు అది దొరకలేదు, అప్పటికి అమ్మవారు మిస్ అయ్యాడు. ఈ రోజు ఆ ఫోటో కోసం ట్రై చేస్తాము, అది సపరేట్ పెట్టాలనుకున్నాం, వాడు మిస్ అయ్యాడు. అయితే జనం రాలేదు అనడానికి కారణం ఏం లేదు, ఇవే షీల్డ్స్ మనకి ఎగ్జాంపుల్. గతసారి మనం వంద షీల్డ్ తెచ్చాము, యాభై మిగిలే. యాభై మిగిలి అంటే యాభై మంది వచ్చినట్టుగా. ఈసారి యాభై తెచ్చాము, నాకు ఒకటి తీసేస్తే పదకొండు ఉన్నాయి.
ఇంకా సతీష్ చెప్తుంది అంటే పది ఉన్నాయి, అంటే మంది వచ్చారు. జనం ఎందుకు కనబడటం లేదంటే గత మాకేంటి, మాకు హెల్ప్ కావాలి, హెల్ప్ మాకు ఎవరు చేశారు? భాస్కర్ చెప్తారు, గొర్రెల భాస్కర్ ప్రతి సంవత్సరం ఈ ఒక స్ట్రగుల్ చేశాడు. మొత్తం డబ్బులు నేను పెడతానండి, అరే మాయ నువ్వు పెట్టు, నువ్వు నువ్వు నిలబడు, నువ్వు చేస్తే నువ్వు పిలిచి వస్తా, డబ్బులు నేను చూసుకుంటాను అలాగే చెప్పేసి మన సింహం టైప్ కదా, ఎంతగా మందాహారం ఉందండి అన్ని కొట్టేది కదా, అయినా వాటిని కొంత సాయం తీసుకుంటాం. ఫంక్షన్ ఇప్పుడు రీ రెన్యూవల్ అవుతుందంటే గొర్రెల భాస్కర్ వాళ్ళే అందరి ముందు అడిగి నేను thanks.